హలో అండి, ఈరోజు కోడి పిల్లలకి కొక్కెర వ్యాధి అనేది రాకుండా పుట్టిన ఆరో నాడు మనం ఈ వ్యాక్సిన్ వేసుకుంటే మంచిది. ఈ వ్యాక్సిన్ వేసుకోవటం వల్ల వాటికి కొక్కెర రోగం అనేది రాదు ఫ్రెండ్స్. ఈ వ్యాక్సిన్ అనేది హీట్ ప్రదేశంలో అస్సలు ఉంచకూడదు ఫ్రెండ్స్. తెచ్చినాక కూడా ఫ్రిడ్జ్లోనే స్టోర్ చేసుకోవాలి మనం. ఈ డబ్బాలో లిక్విడ్ వస్తుంది, మరొక సీసాలో పొడి వస్తుంది ఫ్రెండ్స్. అవి రెండు ఇంజెక్షన్ ద్వారా కలిపి ఈ డబ్బాలో పోసి డ్రాపుల చొప్పున వేసుకోవాలి. మనం వేసేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి ఫ్రెండ్స్. కొద్దిగా ఆ వ్యాక్సిన్ అనేది మన చేతులకు తగిలినా చాలా ప్రమాదం, మన కండ్లకి కనురెప్పలు అనేవి వాస్తవి. అందువల్ల చాలా జాగ్రత్తగా చేతులు కడుక్కోవాలి. మనం ఈ వ్యాక్సిన్ వేసిన వెంటనే చేతులు కడుక్కోవాలి. ఈ వ్యాక్సిన్ కలిపినాక ఈ కోడి పిల్లలకు వేసినాక 1 అవర్ కంటే ఎక్కువ పనిచేయదు ఫ్రెండ్స్. 1 అవర్ తర్వాత దాన్ని పడేయటమే. 1 అవర్కే పనిచేస్తుంది. 1 అవర్ లోపే వేసుకోవాలి, తర్వాత వేస్ట్ అవుతుంది. ఈ వీడియోలో కోడి పిల్లలకి వేసి చూపించాను. కాకపోతే మా సార్కి తెలియక నేను అంత అబ్జర్వ్ చేయలేదు. 2 డ్రాప్లు కంట్లోనే వేశారు. పర్వాలేదు, ఏం కాదు. కాకపోతే కంట్లో ఒకటి, ఇప్పుడు రైట్ కంట్లో ఒక చుక్క వేసుకుంటే లెఫ్ట్ ముక్కులో ఒక చుక్క వేసుకోవాలన్నమాట. అలా వేసుకుంటే మంచిగా పనిచేస్తుంది ఫ్రెండ్స్. అలా ఆపోజిట్గా 2 చుక్కలు, ఒక చుక్క కంట్లో ఒక చుక్క ముక్కులో, అలా ఆపోజిట్ వేలో వేసుకోవాలి ఫ్రెండ్స్. కోడి పిల్లలకి నెల రోజుల లోపే ఒక 3-4 వ్యాక్సిన్లు ఉంటాయి. ఆ 3-4 వ్యాక్సిన్లు ఇవ్వటం వల్ల ఏంటంటే కొంచెం రోగాల నుంచి వాటికి బెనిఫిట్ అన్నమాట. ఏ రోగం తొందరగా తగలకుండా ఉంటుంది. ఈ వ్యాక్సిన్ ఇవ్వటానికి 2 రోజుల ముందు, ఇచ్చిన తర్వాత 2 రోజుల వరకు మనం బెల్లం నీళ్ళు కానీ ఎటువంటి మెడిసిన్ కానీ వాటికి ఇవ్వకూడదు ఫ్రెండ్స్. 2 రోజుల వరకు జాగ్రత్తగా ఉండాలి. 2 రోజుల ముందు, 2 రోజుల తర్వాత అన్నమాట. ఏ మెడిసిన్, బెల్లం నీళ్ళు కూడా పెట్టకూడదు. దాదాపు కోడి పిల్లలు చేసినాక 6 రోజులకి మంచిగా ఈ వ్యాక్సిన్ బాగా పనిచేస్తుంది. నాకు కోడి పిల్ల కొంచెం డల్ కావటం వల్ల నేను దానికి వేరే మెడిసిన్ వాడటం వల్ల 10 రోజుల పిల్లలకు వేస్తున్నాను. చూడండి, చాలా జాగ్రత్తగా వేసుకొని జాగ్రత్తగా చూసుకుంటే మంచిగా ఉంటాయి ఫ్రెండ్స్ కోడి పిల్లలు. వీడియోలో చూపిస్తున్న విధంగా ఆ మెడిసిన్ని కలుపుకోవాలి ఫ్రెండ్స్. చేతులకు అంటుతుంది కాబట్టి కొంచెం జాగ్రత్త తీసుకోవాలి. ఒకవేళ అంటినా కానీ శుభ్రం చేసుకోవాలి ఫ్రెండ్స్ వెంటనే. మెడిసిన్ కలిపిన గంటలోపే కోడి పిల్లలన్నింటికి వేసుకొని ఇంక దాన్ని పడేసేయాలి. గంట తర్వాత ఆ మెడిసిన్ పనిచేయదు ఫ్రెండ్స్. ముందుగా మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటివి చాలా చూపిస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే మీకు తెలిసిన వాళ్ళలో ఎవరైనా కోడి పిల్లల్ని చాదుకుంటూ ఉన్నట్టయితే వాళ్ళకి షేర్ చేయండి.
చూపిస్తున్న విధంగా మెడిసిన్ని కలుపుకొని కంటిలో ఒక్కొక్క కోడి పిల్లకి కంటిలో ఒక చుక్క, ముక్కులో ఒక చుక్క మంచిగా పడేటట్లు వేసుకోవాలి ఫ్రెండ్స్. మనం అబ్జర్వ్ చేయాలి ఎన్ని చుక్కలు పడుతున్నాయి అనేది. మంచిగా అబ్జర్వ్ చేస్తూ వీడియోలో చూపిస్తున్న విధంగా వేసుకోవాలి ఫ్రెండ్స్.